ఇది ఇరవై రూపాయల తోటకూరండి. పాప రోజు ఎప్పుడూ వచ్చే అతను పదికి ఒకటే అంటాడు, ఇరవైకి మూడు అంటాడు. కానీ ఈరోజు ఎవరో కొత్త అతను వచ్చాడు, అతను పదికి రెండు ఇరవైకి ఐదు అన్నాడు. అందుకని ఇరవై రూపాయల తోటకూర తీసుకున్నాను. చాలా లేతగా చాలా బాగుంది. ఆ వేళ్ళు కొంచెం కట్ చేసి మిగిలిందంతా శుభ్రం చేసుకున్నాను. ఎక్కువ మట్టది కూడా లేదు. ఇలా ఒకసారి శుభ్రం చేసుకున్నాక మరోసారి ఆ జల్లెళ్ళలో పెట్టి రన్నింగ్ వాటర్ కింద పెడతాను. తర్వాత మూకుట్లో కొంచెం నూనె వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసాను. ఆవాలు కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇదంతా దోరగా వేగాక శుభ్రం చేసుకున్న తోటకూర ఉంది కదా, అది కూడా వేసుకొని మొత్తం పోపులో బాగా పట్టేలా కలుపుకోవాలి. నిజానికి నేను తోటకూర అల్లం కూర అనుకున్నాను, అందుకే మినపప్పు వేశాను. మర్చిపోయాను నేను, ముందే పెసరపప్పు నానబెట్టాను. తోటకూర పెసరపప్పు పొడికూర చేద్దామని పెసరపప్పు నానబెట్టాను. అయినా సరే మినపప్పు అవసరం లేకపోయినా వేశాను. పెద్ద తేడా ఏమి ఉండదు అనుకోండి. చూస్తున్నారు కదా, చిన్న గ్లాసుడు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక అరగంట నానిన తర్వాత కొన్ని నీళ్లు వంపేసి ఆ మిగిలిన నీళ్లతో సహా ఆ తోటకూరలో వేశాను. తర్వాత ఇది కూడా బాగా కలుపుకొని ఒకసారి హైలో పెట్టి తర్వాత అలా సిమ్లో కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసి మరోసారి కలుపుకోవాలి. తర్వాత ఏంటంటే ఇది బద్ద బద్దగా ఉందని కొంచెం నీళ్లు వేశాను. వేసరికి కొంచెం ముద్దయిందనమాట. ఈరోజు లంచ్కి అయితే ఇదనమాట. అయితే అన్నం వండుకోలేదు, ఎందుకంటే నాకు రెండు కలిపితే ఎక్కువైపోతుంది. నా సంగతి చెప్తూనే ఉంటాను కదా ఎప్పుడు. కూర ఒక్కటే తిన్నాను, ఒక కప్పుతో పెరుగు తిన్నాను. ఈరోజు శుక్రవారం కదండి, సాయంత్రం సంతకి వెళ్ళానమాట. నిజానికి నేను వెళ్ళిన పర్పస్ వేరు, అలాగూ వెళ్ళాను కదా అని కూరలు తెచ్చుకున్నాను. అయితే మీకు ఒకటి కనిపిస్తుంది చూడండి. దీన్ని చూసి మేమేంటంటే ఏంటి మామిడికాయల్లో పెద్ద కొబ్బరి మామిడ, ఇప్పుడు కాదు కదా సీజను, కొబ్బరి మామిడి సీజను అనుకున్నాము. అందరూ అడగడమే ఏమిటి ఏమిటని. అయితే నేనే కనిపెట్టాను. నేను అన్నాను ఇది పుల్లగుమ్మడికాయ పిందెలండి, ఎక్కువగా పెరగకుండా కోసారని. అయితే అవి దాని మీద తెల్ల తెల్లగా ఉంటుంది కదా అంటే అంత అవకాశం వాళ్ళు ఇవ్వలేదు. జనాల్లో పుల్లగుమ్మడికాయ జ్యూస్ తాగితే మంచిది అన్న అభిప్రాయం బాగా ఇప్పుడు ప్రబలిపోయింది కదండి. అందుకని ఇదేంటంటే పెరగనివ్వకుండానే పిందెలుగానే కోసారు. అయితే రైతు లాభపడితే మంచిదే అనుకోండి. అయితే ఇది కాయ లెక్క కాదు, ఇవి కూడా కేజీల లెక్క వచ్చాయి. కేజీ ఎనభై రూపాయలు చెప్పారు. ఇది ఎనిమిది వందల గ్రాములు పైన ఉందని అరవై రూపాయలకి ఇచ్చారనమాట. అయితే నేను ఖచ్చితంగా ఈసారి జ్యూస్ తాగుదామని తెచ్చుకున్నానండి. అలాగే వచ్చాక ఒక చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా చేసుకున్నాను. అయితే వడకట్టలేదు, బాగా లేతగా ఉందని అలాగే తాగాను. నిజానికి ఇది పొద్దున్న తాగుతారు కదా, నేను పొద్దున్నే ఏమీ తిన్ను ఒంటి గంట వరకు రెండు వరకు కాబట్టి రాత్రి తాగానమాట. ఎందుకంటే నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉంటాను కదా. ఇంకా రాత్రికైతే నిన్న తెచ్చిన జంతికలు ఉన్నాయి. అందరికీ శుభరాత్రి.